Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
నేను మీ యొక్క సమస్యలన్నిటినీ వెంటనే పరిష్కరించగలను తల్లి. కానీ నేను ఇలా చేస్తే మీరు విశ్వాసం మరియు సహనాన్ని అనే పాఠం ఎలా నేర్చుకోగలుగుతారు? నా పిల్లలకు నమ్మకం మరియు సహనం ఉండాలని నేనెప్పుడూ కోరుకుంటాను. మీకు అది నెమ్మదిగా అభివృద్ధి చెందుతుంది. చింతించకండి, నేనెప్పుడూ మీతోనే ఉంటాను. గురువుకు పగ్గాలు అప్పగించి నిశ్చింతంగా ఊరక కూర్చుంటే చాలు, చేయవలసిందంతా నేను చేసి మిమ్మల్ని చివరికంటూ గమ్యం చేరుస్తాను అన్న శ్రీ సాయి ఉపదేశం ఆయన బోధనాసారమని చెప్పవచ్చు. పైకి చూచేందుకు అది ఎంతో తేలికైన సాధనగా మనకి కనిపించవచ్చు, కానీ ఇంతేనా అని అనిపించవచ్చు కూడా. లోతుగా యోచిస్తే గాని అగాధమైన శ్రీ సాయిలీల ప్రబోధాలలోని అమూల్య అంతరార్థాలు మనకు అవగతం కావు. ఎందుకంటే బాబా చెప్పినట్లు ఆయనకు పూర్తిగా పగ్గాలు అప్పచెప్పి నిశ్చింతంగా ఊరుకో కూర్చోంటం అంత తేలికైన పనేమి కాదు. మనలోని వివిధ మనోచాపల్యాలు మనలలా ఊరుకో కూర్చొనివ్వవు కదా. ఈ దృష్ట్యా బాబా బోధించిన ఆధ్యాత్మిక సాధనకు మనోనిగ్రహము, సంయమనము పరోక్షంగా ఆవశ్యకాలే అవుతున్నాయి. ఊరకుండుట తెలియ ఉత్తమ యోగంబు, మానసంపు కలిమి మధ్యమంబు అని వేమన యోగీంద్రుడన్నందుకే బాబా బోధించిన ఊరికే కూర్చునడమనే ఉత్తమ యోగ సిద్ధికి ఎటువంటి చాపల్యాలు లేని మానసంపు కలిమి బలిమి మాధ్యమికమైన సాధనా మార్గాలు. మన మనోరథాలీడేరాలంటే మన మనసనే రథం యొక్క పగ్గాలు పూర్తిగా బాబాకు అప్పగించాలి. అలా అప్పగించాలంటే మన మనసు యొక్క పగ్గాలు ముందు మన చేతిలోకి రావాలి కదా. అలా మన మనసు యొక్క పగ్గాలు మనకు స్వాధీనం కావడానికి బాబా బోధించిన అనేక ఉపాయాలలో ఆహార నియమం, నైవేద్య నియమం ముఖ్యమైనవి. అదెలాగో ఇంకొంచెం మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనోనిగ్రహాన్ని నిర్వీర్యం చేసే చాపల్యాలలో కామాన్ని, ధన వ్యామోహాన్ని శ్రీరామకృష్ణ పరమహంస మాటల్లో చెప్పాలంటే కామిని కాంచనాలను జయించటం కష్టమని అందరూ అనుకోవటం కద్దు. ఒక విధంగా ఇది యథార్థం కూడా.
ఈ అవరోధాలను అధిగమించేందుకు మహాత్ములు ఎన్నో ఉపాయాలను మనకి బోధించారు. వాటిలో సాత్విక ఆహారం ఒకటి. అయితే మహాత్ములు బోధించిన మిగిలిన సాధనోపాయాలన్నిటికంటే ఈ సాత్విక ఆహార నియమానికి ఎక్కువ ప్రజాకర్షణ, ఆదరణ లభించింది. దాంతో మనలో సత్వగుణాన్ని పెంపొందించే సాత్విక పదార్థాలేమిటి, ఏ ఏ పదార్థాలు రజోగుణాన్ని పెంచుతాయి, ఏ ఏ తామస పదార్థాల వలన మనలో తమో గుణం పెరుగుతుంది, సాధకుడు ఏ ఏ పదార్థాలు తినాలి, ఏవి తినవచ్చు, ఏవి తినకూడదు, ఎవరు పెడితే తినవచ్చు, ఎవరితో తినకూడదు, ఎప్పుడు ఎలా తినాలి, ఎప్పుడెప్పుడు తినకూడదు, దైవానికి ఏ ఏ పదార్థాలు నైవేద్యంగా పెట్టాలి, ఏవి పెట్టరాదు వగైరా విచికిత్య విచారణ పెరిగాయి. ఈ సాత్విక ఆహార జిజ్ఞాస వామన పాదంలా పెరిగి పెరిగి క్రమంగా బ్రహ్మ జిజ్ఞాసను బలికొంది. తత్ఫలితంగా ఈ ఆహార విచికిత కాలాంతరంలో ఏ చికిత్సకు అలివి కాని మడి మైలు వంటి మూఢాచారాలకు, అస్పృశ్యత వంటి దురాచారాలకు, ఉపవాస తపవాసాది వ్యర్థాచారాలకు దారితీసింది. ఈ దుస్థితికి ఆవేదన చెంది ఆహార నియమాలు పేర అంటు జాడ్యంలా ప్రబలిన అవివేకపు ఆచారాలను తూర్పారబట్టారు శ్రీ వివేకానంద స్వామి. ఆహార పారిశుద్ధ్య నియమంలోని మూలాభావం నశించింది. దాని అక్షరాలు మాత్రం పాటింపబడుతున్నాయి. ఆహార శబ్దానికి ఇంద్రియ విషయములు అని శ్రీ ఆదిశంకరాచార్యులు, అన్నమని శ్రీరామానుజులు అర్థం చెప్పారు. ఈ రెండు దృక్పథాలకు సామరస్యం కల్పించే అర్థాన్ని మనం తెలుసుకోవాలి. ఆహారాన్ని గూర్చిన పరిశుద్ధత పరిశుద్ధతల విచారంలోనే జీవితకాలమంతా వ్యర్థంగా గడిచిపోతున్నది. ఇంద్రియ నిగ్రహమే ఆహార నియమం యొక్క ముఖ్య ఉద్దేశము. మతాన్ని వంట ఇంట్లో బంధించకండి. ఇది శ్రీ వివేకానందుల వివేకవాణి. ఆత్మోద్ధరణకు వివేకాభ్యాసాలు రెండూ అవసరం. వివేక శూన్యమైన అభ్యాసం క్రమంగా దురభ్యాసంగా మారక తప్పదు. మరైతే ఏది వివేకం? ఈ అంశాన్ని గురించి మరికొంచెం తెలుసుకోవాలి. ఏది సాత్విక ఆహారం అనే విషయంలో మహాత్ములలోని వివిధ యోగశాస్త్ర గ్రంథాలు మధ్య ఏకాభిప్రాయం లేదు. సాత్విక ఆహారం ఏది అన్న నిర్ణయం విషయంలో భిన్నాభిప్రాయాలున్న సాధనలో సాత్వికాహారం అవసరమన్న విషయాన్ని మాత్రం అందరూ అంగీకరించారు. మరి ఆధ్యాత్మిక సాధనలో సాత్విక ఆహారం అవసరమన్న విషయం ఎరిగి ఉండి కూడా సాధకులు సాత్విక ఆహారాన్ని ఎందుకు తీసుకోలేకపోతున్నారు? ఎందరో సాధకులు సాత్విక ఆహార నియమం పాటించదలుచుకున్న అట్టే కాలం ఆ అభ్యాసాన్ని కొనసాగించలేకపోవటానికి కారణమేమిటి?
వారిలో సత్వగుణం లోపించటం వలనేనని శాస్త్రం చెప్పే సమాధానం. ఉదాహరణకు సత్వగుణ ప్రధానులు సాత్వికమైన ఆహారాన్ని, రాజసులు రజోగుణ ప్రధానమైన ఆహారాన్ని, తమోగుణ ప్రధానులు తామస పదార్థాలను ఇష్టపడతారని భగవద్గీత. అంటే సత్వగుణం పెంపొందాలంటే సాత్విక ఆహారం తీసుకోవాలి. సాత్విక ఆహారాన్ని ప్రీతితో తీసుకోవాలంటే సత్వగుణం ఉండాలి. చూచేందుకు సమస్య పెళ్ళైతే కానీ పిచ్చి కుదరదు, పిచ్చి కుదిరితే కానీ పెళ్ళి కాదు అన్నట్లుంది కదూ. ప్రారంభంలో సాధకునికి సాత్విక ఆహారం మీద ప్రీతి ఉండదు. ఇష్టం లేకపోయినా సరే సాత్విక ఆహారాన్ని నియమంగా తీసుకుంటుంటే కొంతకాలానికి అతనిలో సత్వగుణం పెరిగి ఆ తర్వాత ఆ సాత్విక ఆహారాన్ని ఇష్టపడతాడు అని అందామా? సరే, ఇష్టం లేక కష్టంతో ఒక నియమాన్ని పాటించటం తామసమైన సాధనని పెద్దల ఉవాచ. అదీకాక సంతోషము, ప్రీతి, తృప్తి కలిగించని ఆహారం అసాత్వికమే అవుతుంది కదా. మనం తీసుకునే ఆహారం సాత్వికమైన అసాత్వికమైన మన ఇష్ట ఇష్టాలపై ఆధారపడి ఉన్నంత వరకు అది జిహ్య చాపల్యం కిందనే జమవుతుంది. ఒకవేళ సాత్విక ఆహారం పట్ల ఇష్టం అనేది జిహ్య చాపల్య లక్షణం కాదని ఎవరైనా అనవచ్చు. మంచిదే, కానీ రాజసిక తామసిక పదార్థాల పట్ల మనకుండే చాపల్యమే అసలైన సాత్విక ఆహారాన్ని ఇష్టంతో తిననీయకుండా చూస్తున్నదనేది మాత్రం నిర్వివాదమైన అంశం కదా. అందువల్ల జిహ్వ చాపల్యాన్ని జయించటం వల్లనే సత్వగుణం వచ్చి ఆ సత్వగుణం యొక్క ఒకానొక లక్షణంగా సాత్విక ఆహారాన్ని సహజ ప్రీతితో భుజించగలుగుతాడు మానవుడు. ఇంతకు ఏతావాత తెలియదేమంటే సంపూర్ణ శరణాగతి భావనను సుగమం చేసే మనోసంయమన సాధనకు సాత్వికాహారం ఉత్తమోత్తమైన ఉపాయం అని చెప్పడానికి వీలు లేదని తేలుతున్నది. మరి ఏది దారి? శ్రీ సాయి లీలా ప్రబోధనను సునిశితంగా పరిశీలిస్తే అది సుగమైన దారి మనకు ఇట్టే గోచరిస్తుంది. స్థూల దృష్టికి బాబాచర్యలు భక్తులకు తమపై నమ్మకం కుదిర్చే చమత్కారాలుగాను, ఆయన ఉపదేశాలు సామాన్య నీతిబోధకాలైన సూక్తులుగాను కనిపిస్తాయి. నేనెప్పుడూ చమత్కారాలు చెయ్యను అని చెప్పిన శ్రీ సాయి, నా చర్యలు అగాధాలు, ఎవరైతే నా లీలలను మననం చేస్తూ అందులోనే మునిగిపోతారో వారికి జ్ఞానరత్నాలు లభిస్తాయి అని కూడా అన్నారు. అంటే శ్రీ సాయి లీల ప్రబోధాలను శ్రద్ధతో మననం చేస్తూ పోతే బాబా మహత్తర గాథలు వేదార్థాలను వివరించే ఆఖ్యానాల్లా, ఆయన సూక్తులు రహస్యార్థ ప్రతిబోధకాలైన యోగ సూత్రాల మనకు గోచరిస్తాయి.
అటువంటి తత్వ జిజ్ఞాసతో కూడిన సాయిలీల ప్రబోధాలు మనలో సద్వివేకాన్ని, బాబా పట్ల భక్తి శ్రద్ధలను దృఢం చేసి నిష్ఠా సబూరీలతో సాయి పదంలో సూటిగా సాగిపోయేలా చేస్తాయి. సరి, ఇక శ్రీ సాయిబాబా ఆహార నియమం విషయం కంగా ఏం చెప్పారు? ఆయన ఉపదేశాచరణ మనలో సంయమనాన్ని కలగజేసే క్రమంగా నిశ్చింతంగా ఊరుకో కూర్చుండమనే ఉత్తమ యోగాన్ని ఎలా సిద్ధింపజేయగలదో మనం చూద్దాం. ఆహార, నిద్ర, భయ, మైదానాలు జీవులకు సహజ ధర్మాల్ని ముందే చెప్పుకున్నాం. ఈ నాలుగిట్లో ఆహారము, మైదానము బాహ్య పదార్థాలతో వ్యక్తులతో సంబంధం కలిగినవి, అంటే వ్యక్తి యొక్క బాహ్య ప్రవృత్తికి సంబంధించినవి. నిద్ర భయాలు మౌలికంగా మనోవృత్తులకు, అంటే వ్యక్తి యొక్క అంతః ప్రవృత్తితో ముడిపడినవి. మైదానం జీవోత్పత్తికి కారణమైతే ఆహారం జీవ పోషణకు ఆధారం. జీవోత్పత్తికి మూలమైన వీర్యం ఆహారం నుండే ఉత్పన్నమవుతుంది. అందువల్ల మైదానం కంటే ఆహారమే జీవులకు ప్రాథమిక అవసరమని చెప్పవచ్చు. అంటే అస్ఖలిత బ్రహ్మచర్యం పాటిస్తూ జీవితాంతం ఉండటం సాధ్యమవుతుంది, కానీ ఆహారం లేకుండా కొంతకాలం కూడా జీవించటం అసాధ్యం. రసనం అంటే నాలుక, జిహ్వ రసేంద్రియము. రసమనే పదానికి ద్రవము, రుచి, సారము అనే అర్థాలున్నాయి. మనోదేహాలను పోషించటం ఆహారం యొక్క ప్రధాన ప్రయోజనం. వివిధ భక్ష్య భోజనాలను భుజించేటప్పుడు వాటి యొక్క రుచిని ఆస్వాదిస్తూ మనసు పొందే సుఖానుభూతిని ఆహారం యొక్క అవాంతర ప్రయోజనం మనం చెప్పుకోవచ్చు. ప్రాణధారమైన ఆహారం పట్ల మనసుకు ఆకర్షణను కలగజేస్తుంది రుచి. ఉదాహరణకు జీవోత్పత్తి అనే సహజ జీవధర్మానికి సాధనం మైదానము. అందం, అలంకరణలు మొదలైనవి దానిని ఆకర్షణీయం చేసే ఉపాయాలు. అంటే ఆకలి, భోజనం చేయటం అనేవి కామ ప్రవృత్తి. మైదాన క్రియలు వంటివైతే వివిధ రుచులు వంటకాలు మనలోని ఆకర్షణను పెంచే సౌందర్య సాధనాలు వంటివన్నమాట. మైథునం యొక్క మౌలిక ప్రయోజనాన్ని మరిచి దాని ద్వారా కలిగే సుఖానుభూతి పట్ల మోజు పెరిగితే సహజ కామ ప్రవృత్తి కాముకత్వకంగా మారుతుంది. అలాగే ప్రాణధారమైన ఆహార సేవనాన్ని సుఖవంతం చేసేది రుచి అనే ప్రకృతి ధర్మాన్ని మర్చిపోతే అది రుచుల కోసం తినటం అనే వికృతిగా పరిణమిస్తుంది. రుచిగా లేకపోతే శరీరానికి అవసరమైన తినకపోవటం, రుచిగా ఉంటే ఆకలి అవసరం లేకపోయినా అతిగా తినటం, ఒక రుచితో తృప్తి పడలేక ఎప్పుడూ నానా రుచుల కోసం పాకులాడటం జరుగుతుంది. ఈ విపరీత పరిణామమే జిహ్వ చాపల్యం. ఈ చాపల్యాన్ని దూరం చేసుకోవటమే రుచుల కోసం ఎక్కువ ప్రాకులాడవద్దు అన్న బాబా ఉపదేశంలోని యొక్క సారాంశం.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.